Good morning అండి. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ వాతావరణం ఎంత కలుషితమైందంటే ఏ అంశంలోనైనా అసలు వాస్తవాలు ఏంటి అని చెప్పి తెలుసుకోవడం చాలా కష్టంగా మారిపోయిందండి. ప్రతి వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎంత తీవ్రమైన ఎటువంటి ఆధారాలు లేని ఆరోపణలు చేసుకుంటున్నారంటే అసలు ఇందులో ఎంత నిజం, ఎవరు చెప్పేది నిజం అని తెలుసుకోవటం అసాధ్యంగా మారింది. దానికి లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఈ డ్రగ్స్ సీజర్ విశాఖపట్నంలో. నిన్న అన్ని పేపర్లో భారీ ఎత్తున వార్తలు వచ్చినాయి. దీని మీద 25,000 కిలోల ఆ డ్రైడ్ ఈస్ట్ని ఇంపోర్ట్ చేసుకున్నారు బ్రెజిల్ నుంచి సంధ్యా ఆక్వా అనేటువంటి కంపెనీ. ఇందులో కొకేన్ ట్రేసెస్ ఉన్నాయి, మాదక ద్రవ్యాల ట్రేసెస్ ఉన్నాయి అనేది ఆరోపణ. ఇక అక్కడి నుంచి ఏం మొదలైంది? బ్లేమ్ గేమ్ మొదలైంది. అంటే ఏంటి, టీడీపీ వాళ్ళేమో వైసీపీ వాళ్ళకి ఈ కంపెనీతో సంబంధం ఉన్నది, ఈ సంధ్యా ఆక్వా అనే కంపెనీతోటి అని మొదలుపెట్టారు. ఆ తర్వాత వైసీపీ వాళ్ళైతే నేరుగా అసలు చంద్రబాబు నాయుడికి, ఆయన కుటుంబ సభ్యులకి, పురంధేశ్వరి గారికి, ఆవిడ కుటుంబ సభ్యులకి, ఆవిడ కుమారుడికి సంబంధాలు ఉన్న ఈ కంపెనీతోటి అని మొదలుపెట్టారు. సో ఈ బ్లేమ్ గేమ్లో అసలు వాస్తవాలు ఏంటి అనేది మనకి అర్థం కాకుండా అయిపోయింది. సో నిన్నంతా కూడా జరిగిందండి ఈ గొడవ. నిన్నంతా సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున దీని మీద ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంటూ వచ్చారు. అసలు వాస్తవాలు ఏంటి అనే చూద్దాం ముందు. జనవరిలో ఈ సంధ్యా ఆక్వా అనే కంపెనీ బ్రెజిల్ నుంచి ఇంపోర్ట్కి ఆర్డర్ పెట్టిందండి. డ్రైడ్ ఈస్ట్ ఎందులో వాడతారు? డ్రైడ్ ఈస్ట్ అనేది ఇది ఈ ఆక్వా ఫీడ్ కోసం, ఫీడ్లో వాడతారు, ఫీడ్ తయారీలో వాడతారు. ఈ సంధ్యా ఆక్వా అనే కంపెనీ ఏం చెప్తోందంటే, మేము ఈ రొయ్యల ప్రాసెసింగ్లో ఉన్నాము భారీ ఎత్తున, ఈ మధ్య కాలంలో ఫీడ్ తయారీలో కూడా వెళ్ళాము మేము. ఆ ఏరియాలో కొత్తగా ఒక కంపెనీ పెట్టాము, కాకినాడ దగ్గర కత్తిపూడి దగ్గర కంపెనీ పెట్టి మొదటిసారిగా ఇదే ఒక ఇంపోర్ట్ ఆర్డర్ పెట్టాము. దాంట్లో కావాల్సిన ముడి పదార్థం అన్నమాట డ్రైడ్ ఈస్ట్ అనేది. ఆ డ్రైడ్ ఈస్ట్ని బ్రెజిల్ అనే కంపెనీ, బ్రెజిల్లో ఉన్నటువంటి ఐసీసీ అనే కంపెనీ పెద్ద కంపెనీ అని చెప్పి ఇండస్ట్రీ వర్గాల ద్వారా తెలుసుకొని ఆ ప్రకారం మేము దానికి ఆర్డర్ పెట్టాము. 25,000 కిలోల డ్రైడ్ ఈస్ట్. అది పెద్ద వాల్యుబుల్ కాదండి యాక్చువల్గా. నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఏంటంటే ఈ 25,000 కిలోల డ్రైడ్ ఈస్ట్ కోసం ఈ సంధ్యా ఆక్వా అనే కంపెనీ పే చేసింది అరౌండ్ $20,000, $20,000. ఎంత ఎక్కువ వేసుకున్నా కూడా అది 20 లక్షల లోపే. సో ఇంత పెద్ద కంటైనర్ ఖరీదు కూడా 20 లక్షల లోపే. సో వీళ్ళు మొత్తం డబ్బు కూడా పే చేసినట్టుగా ఆధారాలు ఉన్నాయి. మొత్తం డబ్బు ముందుగానే అడ్వాన్స్గానే పే చేసి తెప్పించుకున్నారు. సో ఇది ఎప్పుడు వచ్చింది? మొన్న మార్చిలో వచ్చింది. ఎప్పుడో జనవరిలో స్టార్ట్ అయింది బ్రెజిల్లో. మార్చిలో వచ్చినప్పుడు రాగానే ఏమైందంటే దీని మీద ఇంటర్పోల్ అనేటువంటి ఒక అంతర్జాతీయ దర్యాప్తు సంస్థ అండి ఇది. అన్ని దేశాలు కలిపి పెట్టుకున్నటువంటి సంస్థ అన్నమాట ఇంటర్పోల్ అనేది. ఇంటర్పోల్ జర్మనీ వాళ్ళు సమాచారం ఇచ్చారు ఇండియాలో ఉన్నటువంటి సిబిఐ వారికి. ఏమనిచ్చారంటే, మీ దగ్గరికి విశాఖపట్నం పోర్టుకి ఒక కంటైనర్ రాబోతోంది. ఈ కంటైనర్లో డ్రైడ్ ఈస్ట్లో కొకెయిన్ అంటే మాదక ద్రవ్యం కొకెయిన్ అనేది దాన్ని మిక్స్ చేశారు. మిక్స్ చేసి ఈ మధ్యకాలంలో ఈ విధంగా రవాణా చేస్తున్నారు అనేది మాకున్న సమాచారం. సో ఆ సమాచారం ప్రకారం మీరు యాక్ట్ చేయండి అని వాళ్ళకి సమాచారం ఇస్తే సిబిఐ వాళ్ళు విశాఖపట్నానికి వచ్చేసరికి ఆ నౌక వెళ్ళిపోయిందట అక్కడి నుంచి. కానీ ఆ నౌకలోంచి దింపినటువంటి ఈ సామాగ్రి, ఈ డ్రైడ్ ఈస్ట్ ఏదైతే ఉందో 25,000 కిలోలు, అది అక్కడే ఉన్నది పోర్టులో. సో వెంటనే వీళ్ళు రంగంలోకి దిగి వాటిని బయటికి తీసి అందులో కొన్ని శాంపుల్గా టెస్ట్ చేశారన్నమాట. అది PCR test అని అంటారండి. అంటే అప్పటికప్పుడు చేసే టెస్టు. అదేమో 100% యాక్యురేట్ కాదు ఆ టెస్ట్. అప్పటికప్పుడు తెలుసుకోవడానికి చేస్తారన్నమాట, రంగు మారిందా లేదా ఇట్లాంటివి చూస్తారు అంతే. సో వాళ్ళు కొన్ని ర్యాండమ్గా కొన్ని తీసి శాంపుల్స్ చేశారు. చేసి ఏదో రంగు మారింది కాబట్టి ఇందులో కొకేన్ ఉన్నది అనేటువంటి అనుమానాన్ని వ్యక్తం చేసి మేము మొత్తాన్ని కూడా టెస్ట్ చేయాలి దీన్ని అని చెప్పారు. అది జరిగింది నిన్నటి వరకు. ఆ వెంటనే పత్రికల్లో పెద్ద ఎత్తున దీని మీద వార్తలు రావడము, వార్తలు వచ్చిన వెంటనే పొలిటికల్ పార్టీస్ ఒకళ్ళ మీద ఒకళ్ళు బ్లేమ్ చేసుకోవడం మొదలైందండి. ఇది ఎలా మొదలైందంటే, ఈ సంధ్య ఆక్వా అనే కంపెనీ ప్రకాశం జిల్లాకి చెందినటువంటి కంపెనీ, సంతనూతలపాడు దగ్గర ఈదుమూడు అనేటువంటి గ్రామానికి చెందిన వారు ఈ కంపెనీని నడిపేటువంటి వారు, ఈ సంధ్య ఆక్వా అనే కంపెనీని. ఈ కంపెనీ యజమాని కూనా వీరభద్రరావు. ఈ వీరభద్రరావు గారి కుమారుడు కోటయ్య చౌదరి అనే అబ్బాయి ఇప్పుడు ప్రస్తుతం నడుపుతున్నాడు, కానీ ఒరిజినల్గా పెట్టింది ఆయన వీరభద్రరావు గారు. అయితే వీళ్ళకి వైసీపీతో సంబంధాలు ఉన్నాయని టీడీపీ వాళ్ళు, టీడీపీతో సంబంధాలు ఉన్నాయని వైసీపీ వాళ్ళు, ప్లస్ టీడీపీతో పాటుగా పురంధేశ్వరి గారికి వాళ్ళ అబ్బాయికి సంబంధాలు ఉన్నాయని చెప్పి కూడా వైసీపీ వాళ్ళు బ్లేమ్ గేమ్ మొదలుపెట్టారండి. నిన్న ఈనాడులో ఈ వార్త వచ్చినప్పుడు అందులో ఒక పాయింట్ ఏం రాశారంటే, సిబిఐ వాళ్ళు దీనిని టెస్ట్ చేసేటువంటి, చెక్ చేసేటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వ అధికారుల నుంచి సహాయం కోరారు. డాగ్ స్క్వాడ్ ఇట్లాంటివి. డాగ్ స్క్వాడ్ ఏంటంటే దానికి ట్రైనింగ్ ఉంటుందండి. కొకేన్ లాంటి మాదక ద్రవ్యాలు కనుక ఉంటే ఎందులోనైనా వాటిని పసిగట్టి అవి కొంతవరకు ఇండికేట్ చేయగలవు ఇందులో మాదక ద్రవ్యాలు ఉన్నాయని. సో అందుకోసం అయి ఉండొచ్చు బహుశా వాళ్ళు డాగ్ స్క్వాడ్ కావాలని చెప్పి విశాఖపట్నం పోలీసులను అడిగారన్నమాట. అయితే ఈనాడులో రాసిన కథనం ప్రకారమే కాదు, నిజానికి సిబిఐ వాళ్ళు ఇచ్చిన ప్రెస్ నోట్లో కూడా ఏమైనా ఉందంటే, రాష్ట్ర ప్రభుత్వ అధికారుల వల్ల కొంత డిలే అయింది మా కార్యక్రమం, మా పనుల్లో, ఈ మొత్తం చెకింగ్ ఈ వ్యవహారంలో అని చెప్పి వాళ్ళు ఒక పాయింట్ రాశారండి. అందులో వాళ్ళ ప్రెస్ రిలీజ్లో ఉందన్నమాట. సో ఈనాడు వాళ్ళు దాన్ని తీసుకొని రాష్ట్ర ప్రభుత్వ అధికారులు వీళ్ళు కొంత అడ్డుపడ్డారు దీనికి. రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఎందుకు పడతారు అడ్డు అంటే వెనక అధికార పార్టీ నాయకులు దీని వెనక ఉన్నారు, ఉండటం చేతనే ఈ విధంగా జరిగిందని చెప్పి అనుకుంటున్నారు అని చెప్పి రాశారు. ఇక దాని మీద పెద్ద ఎత్తున కంట్రవర్సీ నడిచింది. దాన్ని పట్టుకుని వెంటనే టీడీపీ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టారు, పట్టాభి గారు వీళ్ళంతా కూడా పెట్టి ఏ విధంగా ఈ సంధ్య ఆక్వా అనే కంపెనీతోటి వైసీపీ వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి అనే విషయాన్ని వాళ్ళు ఆధారాలతో బయటపెట్టడానికి ఓ ప్రయత్నం చేశారు. అందులో భాగంగా 2 పాయింట్లు పట్టాభి గారు చెప్పారు. ఒకటేంటంటే, ఇది కొంచెం కొంచెం విచిత్రమైన విషయం. అదేంటంటే, విజయసాయిరెడ్డి గారు ఎప్పుడో 2 ఏళ్ల నాడు బ్రెజిల్లో ఎన్నికలు జరిగినప్పుడు కొత్తగా ప్రెసిడెంట్ ఎన్నికయ్యాడండి. డి సిల్వా ఆయన పేరు, కొత్త ప్రెసిడెంట్ పేరు. ఆయన ఎన్నికైనప్పుడు ఆ డి సిల్వా గారిని అభినందిస్తూ ఒక ట్వీట్ చేశాడు విజయసాయిరెడ్డి గారు. ఎక్కడ విజయసాయిరెడ్డి గారు, ఎక్కడ ఆంధ్రప్రదేశ్, ఎక్కడ బ్రెజిల్? ఈయనేమో ఈ దేశంలో ఒక ఎంపీ, ఒక రాజ్యసభ ఎంపీ, ఒక ప్రాంతీయ పార్టీ ఎంపీ, ఈయన ఈ విధంగా అభినందిస్తూ ట్వీట్ చేయటం ఏంటి అనేది అర్థం కాని విషయం. అప్పుడు అర్థం కాలేదు, ఇప్పటికే అర్థం కాలేదు. అయితే పట్టాభి గారు చేసిన ఆరోపణ ఏంటంటే, బ్రెజిల్తో వీళ్ళకి అప్పటి నుంచి ఏదో సంబంధాలు ఉన్నాయి అధికార పార్టీ వాళ్ళకి, అందువల్లనే ఈయన అభినందించాడు బ్రెజిల్ ప్రెసిడెంట్ని. లేకపోతే బ్రెజిల్ ప్రెసిడెంట్ని అభినందించాల్సిన అవసరం విజయసాయిరెడ్డి గారికి ఏంటి అనేది ఒకటైతే, రెండవది, ఎవరైతే సంధ్యా ఆక్వా కంపెనీ యజమాని ఉన్నారో వీరభద్రరావు గారు, ఆ వీరభద్రరావు గారి అన్నగారు అయినటువంటి సాంబశివరావు గారు, కోనం సాంబశివరావు గారు ఆయన పేరు. ఈ సాంబశివరావు గారు యాక్చువల్గా వాళ్ళ ఊళ్ళోనే ఉంటాడు. ఆయన వైసీపీతో కలిసి ఉంటాడు. ఊళ్ళల్లో చాలామంది అట్లా స్థానికంగా ఏదో ఒక పార్టీతో కలిసి ఉంటారు, అందులో కూడా పెద్ద ఆశ్చర్యకరమైన విషయం ఏమి కాదు. అందులో విజయసాయిరెడ్డి గారితో కూడా కలిసి ఉన్న ఫోటోల్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వాళ్ళ పార్టీ సోషల్ మీడియా వాళ్ళు బయట పెట్టారండి. అవన్నీ కూడా వచ్చినాయి. అలా మాట్లాడగానే వెంటనే అధికార వైసీపీ వాళ్ళు అలర్ట్ అయిపోయి ఈ బ్లేమ్ గేమ్లో వెంటనే దూకి, లేదు లేదు అసలు మొత్తం టీడీపీ వాళ్ళు ఇదంతా చేసింది, ఎందుకంటే ఆయన పేరు, ఆ అబ్బాయి పేరు, ఈ వీరభద్రరావు గారి కొడుకు పేరు ఎప్పుడైతే అబ్బయ్య చౌదరి అని తెలిసిందో, చౌదరి అని ఉంది కాబట్టి ఇది మొత్తం టీడీపీ వ్యవహారమే అని చెప్పి వీళ్ళు ఒక రొడ్డకొట్టుడు పద్ధతిలో వీళ్ళు మొదలుపెట్టారు ప్రచారం. దాంతోపాటుగా ఈ అబ్బయ్య చౌదరి అనేటువంటి ఎవరైతే అబ్బాయి ఉన్నాడో కురవాడు, ఇతను ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నాడు కంపెనీ వ్యవహారాలు. ఇతను చదువుకున్నప్పుడు అనేక మంది తోటి క్లాస్మేట్స్ ఉంటారు. అందులో లావు కృష్ణదేవరాయలు అట్లా ఒకళ్ళిద్దరు వేరే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొంతమంది టీడీపీలో ఉన్నారు, కొంతమంది లేరు అనుకోండి. లావు కృష్ణదేవరాయలు ఈ మధ్యనే వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన విషయం తెలుసు. గతంలో ఆయన నరసరావుపేట ఎంపీ వైసీపీకి, ఇప్పుడు ఆయన అదే నరసరావుపేటకి టీడీపీ నుంచి పోటీ చేస్తున్నాడు. కాబట్టి లావు కృష్ణదేవరాయలు ఆ అబ్బాయి కలిసి ఉన్న ఫోటోలు, వాళ్ళిద్దరూ కలిసి గీతం కాలేజీలో చదువుకున్నారట. నేను కంపెనీ వాళ్ళతో ఆ ఫ్యామిలీ వాళ్ళతో మాట్లాడితే తెలిసిన విషయాలు ఇవి. చదువుకున్నారు కాబట్టి ఫొటోస్ ఉంటాయి న్యాచురల్గా. కాబట్టి లావు కృష్ణదేవరాయలతోటి అబ్బాయి ఫోటో ఉన్నది కాబట్టి తెలుగుదేశం పార్టీతో సంబంధాలు ఉన్నాయి అనేది ఒక విచిత్రమైన వాదన. సరే, లావు కృష్ణదేవరాయలు వీళ్ళంతా కూడా అయితే పెట్టారనుకోండి, నిన్నటి గమ్మత్ ఏమిటంటే జస్ట్ 10-15 డేస్ క్రితం వరకు కూడా లావు కృష్ణదేవరాయలు వైసీపీలోనే ఉన్నాడు. అంటే వైసీపీలో ఉన్నంత మాత్రాన ఆయన ఈ కోటయ్య చౌదరి ఫోటో ఆయన పక్కన ఉన్నంత మాత్రాన వైసీపీకి సంబంధం ఏమీ లేదు. అదేవిధంగా ఇప్పుడు టీడీపీ తరఫున పోటీ చేస్తున్నాడు కాబట్టి లావు కృష్ణదేవరాయలు గారు ఆయన పక్కన ఆయన ఫోటో ఉన్నది కాబట్టి యాజ్ ఎ క్లాస్మేట్స్ వాళ్ళ ఫోటోలు ఉన్నాయి కాబట్టి ఎప్పుడో వాళ్ళు విద్యార్థులుగా ఉన్నప్పుడు కాబట్టి ఇప్పుడు టీడీపీకి సంబంధం ఉండదు. అయినా కూడా మన రాష్ట్రంలో ఏ స్థాయిలో రాజకీయాలు కలుషితం అయిపోయినాయి, ఎంతసేపటికి అవాస్తవాలను ప్రచారం చేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఏ విధంగా లబ్ధి పొందాలనుకుంటున్నారు పొలిటికల్గా అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది.